హలో అండి, అందరికీ నమస్కారం. AZ Home Foodsకి స్వాగతం. ఇవాళ మార్కెట్కి వెళ్ళానండి. పువ్వులు చాలా బాగున్నాయి. కాలీఫ్లవరు ఒకటి తీసుకున్నానండి. శుభ్రంగా ఒలిసేసి వేడి నీళ్ళు కొద్దిగా ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేసానండి. క్లీన్ చేసి ఫ్యాన్ కింద 2-3 గంటలు చక్కగా ఆరబెట్టేసానండి, తడి లేకుండా. ఇలా ఆరబెట్టిన తర్వాత మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే కనుక అరగంట సేపు ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని నేను చూపించిన గ్లాస్తో నాకు 5 గ్లాసులు ముక్కలు అవనియండి. దాంతో గ్లాస్ కారం పడుతుంది. కానీ నా గుంటూరు కాయలు తెచ్చి ఆడిస్తానండి. మిరపకాయలు కొంచెం ఘాటుగా ఉంటుందని కొద్దిగా తక్కువ వేసానండి నేను కారము. ఆవుపిండి 2 స్పూన్లు వేసుకోవాలి. మెంతిపిండి 1 స్పూను, పావు గ్లాసు ఉప్పు సరిపోతుంది. ఉప్పు ఎప్పుడు కూడా తక్కువే వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ముక్కలకు పట్టేస్తుంది కదా, ఉప్పు పట్టేస్తే ముక్కలు తినలేం కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకొని సరిపోదు అనిపిస్తే మనం మరుసటి రోజు కూడా కలుపుకోవచ్చు. ఎందుకంటే సరిపోతుందండి మనకు ఉప్పు. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టించిన తర్వాత ఒక 50 గ్రాములు ఎల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు వేస్తే వస్తుందండి మంచి గుమాయింపు, చాలా బాగుంటుందండి స్మెల్, గుమగుమలాడుతూ చక్కగా ఉంటుంది. కారం దేంతో వేసామో అంతే నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఒక గ్లాసు గానుగ ఆడించుకున్న వేరుశనగ నూనె వేస్తున్నానండి నేను. మీకు వేరుశనగ నూనె కాకపోతే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఈ రెండు నూనెలే పచ్చడికి బాగుంటుంది, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ. ఇలా మొత్తం అంతా ముక్కలకు పట్టించుకోవాలి. ఇలా గరిటతో కానీ స్పూన్తో కానీ ఎంత కలిపినా మనకి చేయి పెట్టందే తృప్తి అనిపించదండి. చేయి పెట్టి కలుపుకున్నాం అనుకోండి చక్కగా ముక్కలకు బాగా పట్టించవచ్చు. చూసారా, చేయి పెట్టి మొత్తం అంతా కలిపేసుకొని ఇది కలిపిన రోజు దగ్గర నుంచి కూడా మా పిల్లలు ఇష్టంగానే తింటారండి. కానీ తర్వాత రోజు తింటే బాగా ఊరి చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ ఊరక్కర్లేదండి. ఇవాళ పట్టామనుకోండి రేపు నుంచే తినొచ్చు, అంత బాగుంటుంది పచ్చడి. తర్వాత రోజు చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చి ఎంత చక్కగా ఉందో చూసారా, కలర్ఫుల్గా ఇలాగ ఊరిపోయింది కదండి. ఇది ఒక గాజు సీసాలో వేసుకోవాలి. ఈ పచ్చడి ఎక్కువ నిల్వ ఉండదండి, 20 రోజులు 15 రోజులు ఉంటుందండి. అంతవరకు చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇంకా నిల్వ ఎక్కువ ఉన్న కొద్దీ రుచి తేడా వస్తుంది. మీకు అంతకీ కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది. అంతేనండి, గుమగుమలాడే కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు పెట్టుకోవడానికి తీరిక లేకపోతే కనుక మన ఛానల్లో కింద లింక్ ఇస్తున్నామండి, ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ మీ ఇంటి ముందు ఉంటుంది. అంతేనండి, గుమగుమలాడే కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అండి. వేడి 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 అన్నంలో ఒక స్పూన్ వేసుకొని చక్కగా కరకరలాడే కాలీఫ్లవర్ తినండి, ఎంతో రుచిగా ఉంటుంది. మీకే వరేవా ఎంత బాగుందిరా అనిపిస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.